రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం కేంద్రంలో శ్రీ సీతారామస్వామి వార్షిక బ్రహ్మోత్సవాలు శ్రీరామనవమి నుండి మొదలుకొని 9 రోజుల పాటు నేత్రపర్వంగా ఆలయ కమిటీ సభ్యులు నిర్వహిస్తున్నారు. సీతారామస్వామి ఆలయం కాకతీయుల సామ్రాజ్యంలో ఆలయం సుమారు 1333 సంవత్సరంలో నిర్మించినట్లు దేవాలయంలో గంటపై చెక్కబడి ఉంది. ఆ కాలం నుండి ఆలయంలో నందదీపం ప్రతిష్ఠించినప్పటి నుండి వెలుగుతుండడం వల్ల గ్రామ ప్రజలకు ధన ధాన్యం సమృద్ధిగా ఆరోగ్యం ఐశ్వర్యం విరజిల్లుతుందని గ్రామ ప్రజల ప్రగాఢ విశ్వాసం. ఆలయ కళ్యాణ మండపం 16 స్తంభాలతో సుందరంగా రాతితో నిర్మించబడ్డది. భద్రాచలంలో జరిగే విధంగా శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణం అలాగని జరుగుతుందని ప్రతి సంవత్సరం శ్రీరామనవమితో మొదలుకొని బ్రహ్మోత్సవాలు 9 రోజుల పాటు నిర్వహించబడును. ఇందులో భాగంగా స్వామివారు వివిధ వాహనాలపై పురవీధుల గుండా ఊరేగింపబడును. ఆలయంలో శ్రీ సీతారామస్వామి బ్రహ్మోత్సవాలను పల్లకి సేవ, నిత్య సేవ, గరుడ సేవ, స్వామివారు అశ్వ, శేష, గజ, హనుమ, గరుడ వాహనాలపై 5 అంతస్తుల రథంతో ఊరేగింపబడను. ఆదివారం ఉదయం ఆలయంలో హోమం, బలిహరణం, గరుడ ప్రతిష్ఠ, ప్రత్యేక పూజల అనంతరం స్వామివారు గరుడ వాహనంపై ఆసీనులై గ్రామ పురవీధుల గుండా శ్రీ సీతారామ గోవింద నామస్మరణలతో పురవీధులన్నీ మారుమోగాయి. గరుడ వాహనం ముందు భజన కీర్తనలు, ఒగ్గుడోలు, నృత్యాలు పలువురు అలరించాయి. స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు, మహిళలు మంగళహారతులు తీసుకువచ్చి స్వామివారికి కట్న కానుకలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. సోమవారం ఉదయం 5 గంటలకు స్వామివారి రథోత్సవం అత్యంత వైభవోపేతంగా నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చైర్మన్ మల్లుగారి నర్సాగౌడ్ తెలిపారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సీతారామచంద్ర స్వామి కృపకు పాత్రలు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
స్వామివారి గరుడ. స్వామి గోవింద గోవింద.